ఈ వీడియోలో నేను వివరించుతాను ఎందుకు ఇప్పుడు Donald Trump నెగ్తాడు తందే ప్రెసిడెన్షియల్ ఎన్నికల నవంబర్ నెల రెండు వేల పదహారు. దాని తర్వాత భారతదేశందే ప్రైమ్ మినిస్టర్ Narendra Modi చాయ్ వాలా గుజరాత్ నుంచి Chandrababu Naidu పక్క పెడతాడు. దాని తర్వాత ఆపేస్తాడు నిధులు పోలవరం ప్రాజెక్ట్కే, మళ్ళీ అమరావతి ప్రాజెక్ట్కే. మళ్ళీ నేను చెప్తాను ఎందుకు మోదీ YSRCP తో దొబ్బేస్తారు మే నెల రెండు వేల పంతొమ్మిది వెనకలాలు TDP పార్టీ నుంచి. దాని తర్వాత మధ్య లోపల వార్తలలో బయట వస్తుంది Narendra Modi హ్యాక్ చేస్తున్నాడు మరియు నిఘా పెడుతున్నాడు ఆపోజిషన్ పొలిటికల్ పార్టీస్ మీద. ఒక ఉదాహరణ రాహుల్ గాంధీ, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ. ఇది రెండు వేల ఇరవై ఒకటి బయట వచ్చింది వార్తలలో మనంకే US లో. మళ్ళీ నేను ఆ రోజులో అనుకున్నాను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి తప్పకుండా మోదీ హ్యాక్ చేస్తున్నాడు మరియు నిఘా పెడుతున్నాడు బోలంత పార్టీల మీద, బోలంత రాష్ట్రాలలో, TDP మీద, Chandrababu Naidu మీద. అది ఎలాగా వీళ్ళు నేర్చుకున్నారు, Chandrababu Naidu లంచంలో తీసుకుంటున్నాడు, డబ్బు దుబ్బేస్తున్నాడు TDP పార్టీతో ఈ స్కిల్ డెవలప్మెంట్ డబ్బులు నుంచి. ఇప్పుడు లంచంలో మామూలుగా జరుగుతుంది, అవుతుంది ఈ దేశంలో. ఇది జరుగుతుంది నలభై ఏడు నుంచి. ఇండియా అసలు లెగలేదు మంచం నుంచి. వెంటనే నెహ్రూ కాంగ్రెస్ పార్టీ మామూలుగా చేశారు ఈ లంచంలో. లంచంలో లేకుండా పని జరగదు ఈ దేశంలో. అది మొత్తం జనంకే తెలుసు, పేద ప్రజలకే బాగా తెలుసు. ఈ వీడియోలో నేను చెప్తాను ఎందుకు మోదీ మాట్లాడలేదు చంద్రబాబు నాయుడుతో. ఇప్పుడు Donald Trump నెగేడు తందే ఎలక్షన్ రెండు వేల పదహారు. మళ్ళీ నేను చెప్తాను ఎందుకు వీళ్ళు చెప్పారు పద్నాలుగు రోజుల తర్వాత మనం వదిలేస్తాము Chandrababu Naidu జైలు నుంచి. మరి ఒక నెల తర్వాత Chandrababu Naidu ఇంకా వదలేదు జైలు నుంచి.
మళ్ళీ నలభై రోజుల తర్వాత లోకేష్ ఏడుస్తున్నాడు. మళ్ళీ ఇంతకు యాభై మూడు రోజుల తర్వాత వెంటనే వదిలేశారు. మళ్ళీ నేను మాట్లాడతాను ఇంతకు మోదీ దీని తర్వాత దగ్గర అయిపోయాడు చంద్రబాబు నాయుడుతో, మళ్ళీ అలయన్స్ పెట్టాడు TDP తో, మళ్ళీ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీతో. ఈ పోయిందే వెనకల కొన్ని నెలల ముందు. మళ్ళీ నేను చెప్తాను ఎలాగా నేను కలుస్తాను ఈ కొంపలో ఎవరో ఉన్నారు మోదీ వెనక. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఈ పోయిన సంవత్సరాలు జగన్ వెనక మోదీ ఉన్నాడు, BJP ఢిల్లీ. మరి మీ అందరికీ తెలదు ఎవరు ఉన్నారు మోదీ వెనక. అది నా దేశం యునైటెడ్ స్టేట్స్, మళ్ళీ ఇజ్రాయెల్. ఇప్పుడు ఇంతకు ఈ రెండు దేశంలో కలవేరు భారతదేశం దే విషయంలో అది చెప్తాను. ఎలాగ నేను కలుస్తాను, దీంతో ఏమి సంబంధం ఉంటది నాతో, మళ్ళీ Donald Trump తో, మళ్ళీ ఈ అమరావతి ప్రాజెక్ట్ తో, మళ్ళీ పోలవరం డ్యామ్ ప్రాజెక్ట్ తో. ఇప్పుడు నా పేరు శ్రీకాంత్, నేను US లో పుట్టాను, పెరిగాను. నా అమ్మ నాన్న వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో పుట్టారు, పెరిగారు. డెబ్బైలో వెళ్ళారు US కి. అక్కడ నేను పుట్టాను నా తమ్ముడితో. ఇప్పుడు ఈ కథను వివరించడానికి చాలా సమయం పడుతుంది. దాని గురించి కొంతంత సహనం అవసరం మీ అందరికీ. ఇప్పుడు మీరు చూస్తారు ఈ వీడియో. నేను తెలుగు సరిగా నేర్చుకోలేదు చిన్నప్పటి నుంచి. ఈ పోయిన నెల నేర్చుకుంటున్నాను. నా పదజాలం మెరుగుపడింది. ఇప్పుడు మీరు చూస్తారు ఈ రెండు గంటల వీడియో, మీరు నేర్చుకుంటారు ఎలాగా నా దేశం అమెరికా నిజంగా పనిచేస్తుంది, మళ్ళీ ఎవరిదే చేతులలో ఉంటది ఆ దేశం. మళ్ళీ మీ అందరికీ అర్థమవుతుంది ఇంతకు ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోదీ నెగేడు తంద వెనకల మే నెల రెండు వేల పద్నాలుగు US మళ్ళీ ఇజ్రాయెల్ బాగా దగ్గర అయిపోయారు మోదీతో. మీకు అర్థమవుతుంది ఇంతకు మోదీ మొత్తం ఆర్థిక వ్యవస్థ ఆధార మళ్ళీ ప్రభుత్వం ఆధార గుజరాత్ లో పెడుతున్నాడు. ఈ గుజరాతీ బిలియనర్స్ తో ముఖేష్ అంబానీ, ఒమరే గౌతమ్ అదానీ ఇలాంటి సోమారి పోతులు. ఇప్పుడు బోలంత సోమారి పోతులు ఉంటారు మీ నాయకులలో. అది ఎందుకు US పడింది భారతదేశం మీద. అమాయకమైన ప్రజలు బాగా ఉపయోగపడతారు. ఈ కథ హ్యాకింగ్ మరియు నిఘాతో సంబంధం కలిగి ఉంటుంది. గత ఏడు సంవత్సరాలుగా భారతదేశంలో మోదీ చేస్తుంది ఇదే. మంగళవారం ఏప్రిల్ పదమూడు రెండు వేల పది నాడు నేను స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళాను. యునైటెడ్ స్టేట్స్ ఆర్థిక రంగానికి కేంద్రమైన వాల్ స్ట్రీట్ లో పనిచేసి కాయల్ అన్ని పిల్లవాడిని నేను కలిశాను. అతను జాష్ అన్ని నా చిన్ననాటి స్నేహితుడితో కలిసి పనిచేశాడు. కాయల్ నా స్నేహితుడు మరియు నేను United States, Europe, China, Bharat, Latin America మరియు ఆఫ్రికా కోసం రెండు వేల యాభై వరకు ఆర్థిక మార్కెట్లు మరియు తదుపరి నలభై సంవత్సరాల ప్రపంచవాదం, అది గ్లోబలిజం గురించి మిగిలిన నాలుగు గంటలు లేదా అంతకంటే ఎక్కువ సమయం గడిపాము. ఏమిటి నేను చెప్పాను కాయల్తో? నా స్నేహితుడు చిన్నప్పుడు జాష్ తండ్రి నాన్న లారీ ఫింక్ కావలే తయారు చేశాడు ఆ రెండు వేల ఎనిమిది ఆర్థిక కొలాప్స్. మొత్తం ప్రపంచందే ఆర్థిక వ్యవస్థలు పడినాయి ఆ రోజులు. మామూలుగా ప్రతి పది సంవత్సరాలు బూమ్ బస్ట్ సైకిల్స్ జరుగుతాయి US లో, మళ్ళీ ప్రపంచంలో. ఇది పంతొమ్మిది ఎనభైల నుంచి బాగా జరుగుతున్నాయి. మరి వంద సంవత్సరాల నుంచి పైన జరుగుతుంది US లో. ఇప్పుడు వాళ్ళు ఫెడరల్ రిజర్వ్ సెంట్రల్ బ్యాంక్ కట్టారు పంతొమ్మిది పద్నాలుగు. ప్రతి పది సంవత్సరాలు మనం మార్కెట్లో అక్కడ ఆరు ఏడు సంవత్సరాలు పెరుగుతాయి. దాని తర్వాత రెండు మూడు సంవత్సరాలు పడతాయి. ఆ రెండు మూడు సంవత్సరాలలో పెద్ద కంపెనీలు చిన్న కంపెనీలు కొంటాయి బాగా తక్కువ ఖర్చుతో. ఇది ఎలాగా పెద్ద కంపెనీలు US లో ఇంకా పెద్దగా అవుతాయి. అది కావలే యూదులు బ్యాంకర్లు వాల్ స్ట్రీట్ మీద వాళ్ళు పెద్ద షేర్ హోల్డర్లు ఈ కంపెనీలలో. వాళ్ళు పని చేయరు, కొద్దిగా పరాన్నజీవులు అలాగా పనిచేస్తారు. అది ఎలాగా మనం ఆర్థిక వ్యవస్థ పనిచేస్తుంది బోలంత సంవత్సరాల నుంచి. అది ఎలాగా స్టాక్ మార్కెట్లో పనిచేస్తాయి. ఇది ఎలాగా క్యాపిటలిజం పనిచేస్తుంది కోతంత జనం కోసం, మిగిలింది జనం చచ్చిపోతారు. అమెరికా యొక్క సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక మరియు రాజకీయ అధోకరణం గురించి నేను కైల్ మరియు నా స్నేహితులతో కూడా మాట్లాడాను. నేను అమెరికన్ రెండు పార్టీలు ప్రజాస్వామ్యం యొక్క విభజించు మరియు స్వాధీనం స్వభావం గురించి మాట్లాడాను. నేను యూరోప్కు తిరిగి వెళ్ళే బ్యాంకింగ్ చరిత్ర మరియు బ్యాంకింగ్లో యూదుల అదే జ్యూస్ పాత్ర గురించి కూడా మాట్లాడాను. నాలుగున్నర గంటలు మాట్లాడాము ఆ రాత్రి. తర్వాత నా జీవితం మారిపోయింది. ఇప్పుడు మీరు చూస్తారు మొత్తం వీడియో. దయచేసి షేర్ చేయి మొత్తం జనంతో, జర్నలిస్ట్స్ తో, మీ సొంత చుట్టాలతో, మీ స్నేహితులతో, మళ్ళీ మీ సొంత కమ్యూనిటీతో. ఈ వీడియో తర్వాత మీ జీవితంలో మీ దేశం మళ్ళీ నా దేశం బాగుపడతాయి, మొత్తం ప్రపంచం బాగుపడుతుంది. అంత ముఖ్యం ఉంది ఈ వీడియో మీద. మీరు నా రక్తం, మీ మీద నేను నమ్మకం పెడుతున్నాను. ఇప్పుడు మీతో బోలంత అధికారం వస్తుంది భవిష్యత్తులో. ఆంధ్ర తప్పకుండా బాగుపడుతుంది. ఇప్పుడు ఇందుకు నా పేరు బయట వస్తుంది. ఇప్పుడు నా గురించి మీరు కనుక్కుంటారు. ఇప్పుడు ఇందుకు నేను కప్పుకుంటాను నా మొహం. భయం గురించి కాదు, సిగ్గు గురించి కాదు. నాకు కీర్తి వద్దు, నాకు డబ్బు వద్దు. చిన్నప్పటి నుంచి నాకు అన్యాతం, గోప్యత బాగా ఇష్టం. ఇప్పుడు ఈ కథలో బోలంత అదృష్టం ఉంటది, మరి బోలంత దురదృష్టం ఉంటది మళ్ళీ. ఇప్పుడు జాష్ the నాన్న లారీ ఫింక్ లారీ ఫింక్ మొదలుపెట్టాడు ఒక్క నీద బ్యాంక్, ఒక షాడో బ్యాంక్. వీళ్ళు డబ్బు నిర్వాహకుడులు, నిర్వహిస్తారు డబ్బు ఇంకో బ్యాంకులకే, రిటైర్మెంట్ అకౌంట్లకే. వీళ్ళు పది ట్రిలియన్ డాలర్లు పైగా నిర్వహిస్తారు మొత్తం ప్రపంచంలో. మొత్తం బ్యాంకులు అలాంటి ఫైనాన్షియల్ ఫర్మ్స్ వీళ్ళు పెద్దోళ్ళు మొత్తం ప్రపంచంలో. ఇప్పుడు US అంతే కాదు, మొత్తం ప్రపంచం. కాబట్టి లారీ ఫింక్ బోలంత అధికారం ఉంటుంది. లారీ ఫింక్ కొడుకు తో నేను పెరిగాను. వచ్చే రోజు బుధవారం కాయల్ మొత్తం ఏమిటి నేను చెప్పాను ఆ పోయింది రాత్రి చెప్పాడు జాష్తో. ఒక నెల తర్వాత, మరి బహుశా రెండు నెలల తర్వాత నా సొంత ల్యాప్టాప్, అది ఒక మ్యాక్బుక్, హ్యాక్ అయిపోయింది. వీళ్ళు జాష్ మళ్ళీ లారీ నిఘా పెట్టారు నా మీద.
నేను ముందు అనుకున్నాను వీళ్ళు ఎఫ్బిఐ. ఎందుకు ఎఫ్బిఐ మనం నేషనల్ పోలీస్ అలాగా అనుకోండి. ఎందుకు నేను అనుకున్నాను వీళ్ళు ఎఫ్బిఐ? నేను అమెరికన్ సిటిజన్, అక్కడ పుట్టాను, పెరిగాను. మళ్ళీ ఇది జరుగుతుంది US లోపల. ఇది న్యూయార్క్ సిటీ, అక్కడ ఇది మొదలైంది. నేను పుట్టాను, పెరిగాను న్యూ జెర్సీలో. మా అమ్మ నాన్న వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి వాళ్ళు యుఎస్కే వెళ్ళారు డెబ్బైలో. నేను అక్కడ పుట్టాను, పెరిగాను. ఇప్పుడు వీళ్ళు హ్యాక్ చేశారు నా ల్యాప్టాప్. ఆ వేసవకాలం రెండు వేల పది మొత్తం స్టాక్లో నా అకౌంట్లలో, మళ్ళీ రిటైర్ రిటైర్మెంట్ అకౌంట్లలో ఏమీ నేను ఎప్పుడూ ముట్టుకోలేదు, చూడలేదు. ఈ అకౌంట్లో మొత్తం స్టాక్లో పడుతున్నాయి. నాకు వెంటనే అర్థమైంది ఇది లారీ చేస్తున్నాడు ఇది. దాని తర్వాత అర్థమైంది ఇది చాలా పెద్ద ప్రాబ్లం నాకు. నేను నా గర్ల్ ఫ్రెండ్తో బ్రేకప్ చేశాను, నా ఫ్రెండ్లు దూరం పెట్టాను, నా జాబ్తో జీవితంతో బోలంత కష్టాలు జరుగుతున్నాయి. ఇది జరిగింది, ఇలాంటి దురదృష్టం జరుగుతుంది రెండు సంవత్సరాలు, రెండు వేల వేసవకాలం రెండు వేల పది నుంచి రెండు వేల పదకొండు పన్నెండు ఆ ముందు నెలలో ఇంకా జరుగుతున్నాయి. ఇది మామూలుగా ఇప్పుడు దురదృష్టం జరుగుతుంది మనిషికి బహుశా ఒక రోజు, ఒక వారం అంతే. మరి నాకు ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, బహుశా పద్దెనిమిది నెలలు, రెండు సంవత్సరాలు అలాగా జరుగుతుంది. నేను బాగా బోలంత బాధ కాబట్టి నేను నా జాబ్ మానేసాను. కేవలం పడుకున్నాను ప్రతిరోజు, అసలు లెగలేదు మంచం నుంచి. దీని తర్వాత ఏమిటి నేను చేశాను, ఒక హోటల్లో దాక్కున్నాను, ఉన్నాను. అది వేసవకాలం రెండు వేల పన్నెండు నుంచి ఉన్నాను. నేను ముందు అనుకున్నాను నేను అక్కడ వెళ్తాను, నేను పడించుకుంటాను ఈ స్టాక్లతో, ఏమిటి జరుగుతుంది, ఎలాగా ఈ స్టాక్లు పడుతున్నాయి, హోటల్లో ఏమిటి నేను చేస్తున్నాను ఇక్కడ, నేను కొంటున్నాను, అమ్ముతున్నాను స్టాక్లో, చూస్తున్నాను ఎలాగా ఈ స్టాక్ ఐదు నిమిషాలు తప్పకుండా ముప్పై నిమిషాలలో ఈ స్టాక్ పడుతుంది. మళ్ళీ అనుకో నేను రెండు వారంలో ఉంచాను ఈ స్టాక్, ప్రతిరోజు రెండు వారంలో పడుతుంది. నేను ఎప్పుడూ చూడలేదు ఇలాంటి స్టాక్ యాక్షన్ ఎప్పుడు. చాలా క్రేజీ. కొన్నిసార్లు నేను షార్ట్ చేశాను ఒక స్టాక్. అది ఏమిటి, నేను అనుకుంటున్నాను ఆ స్టాక్ పడుతుంది అనుకో, నేను చేశాను ఈ పని. ఐదు నిమిషాలు అరగంట లోపల ఈ స్టాక్ పడుతుంది. ఎప్పుడు నేను షార్ట్ చేస్తున్నాను ఈ స్టాక్, అప్పుడు ఐదు నిమిషాలు అరగంటలో ఈ స్టాక్ కొంచెం ఒక బేస్ తయారు చేస్తుంది అనుకో. నేను రెండు గంటల తర్వాత మళ్ళీ చూసాను ఈ స్టాక్ ఆల్రెడీ ఈ స్టాక్ పెరుగుతుంది, విపరీతంగా పెరుగుతుంది, పారాబాలిక్ వెళ్తుంది. నేను ఎప్పుడు చూడలేదు ఇది. కాబట్టి అర్థమైంది ఇది లారీ లారీ చేస్తున్నాడు ఇది ఇంకో బ్యాంకులతో, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులతో, బహుశా గోల్డ్మన్ సాక్స్ మరియు జేపీ మోర్గన్, నాకు తెలదు ఎవరితో. మరి తప్పకుండా కొంచెం సహాయం అవసరం దీనికి. ఇప్పుడు బ్లాక్ రాక్ చాలా చాలా పెద్ద యాసెట్ మేనేజర్, డబ్బు నిర్వాహకులు. మరి వీళ్ళ వీళ్ళకే ఇంకా సహాయం అవసరం ది ఇలాంటి పనిలోకి. మధ్యలో నేను వార్తలు చదువుతున్నాను, చూస్తున్నాను ఆన్లైన్ మీద, నా ల్యాప్టాప్ మీద. నా ఐఫోన్ ఫోర్ ఉంది నా పక్క. మళ్ళీ నేను CNBC, అది ఒక్క ఆర్థిక వార్తలు టీవీ నెట్వర్క్ ఉంది టీవీ మీద, ఆ హోటల్ రూమ్ గదిలో. మళ్ళీ ఈ పాటలు ఏమిటి నేను వింటున్నాను, మళ్ళీ ఎప్పుడు నేను వార్తలు చదువుతున్నాను. ఇది మొత్తం ఇండిపెండెంట్ న్యూస్. US లో ఒక్క నెట్వర్క్ ఆర్టీ, అది రష్యా నుంచి, వాళ్ళు నిజం చెప్తారు.
నేను ఈ పెద్ద కంపెనీలో ఎవరు వార్తలు చెప్తారు టీవీ మీద, నేను అసలు చూడను. నైన్ ఎలెవెన్ నుంచి అసలు చూడను. అది ఇప్పుడు నైన్ ఎలెవెన్ జరిగింది. నేను బోలంత సొంత నేర్చుకున్నాను నా దేశం గురించి, US గురించి, చరిత్ర, ఎకనామిక్స్, ఫైనాన్స్, బ్యాంకింగ్, బ్యాంకింగ్ చరిత్ర, యూరప్, ఇది అది ఏమిటి నేను చెప్పాను కాయలతో బహుశా తొంభై పర్సెంట్ ఆ రోజులో నేర్చుకున్నాను. రెండు వేల రెండు, మూడు, నాలుగు, రెండు నర సంవత్సరాలు గడిపాను, చదివాను పుస్తకంలో. ఆ రోజుల నుంచి నేను ఇలాంటి టీవీ నెట్వర్క్లో CNN, NBC, ABC US లో చూడను. కేవలం ఇండిపెండెంట్ న్యూస్ చదువుతాను. మళ్ళీ ఆ పాటలు వింటున్నాను. ఏమి రక పాటలు నేను వింటాను అది అరవైలో నుంచి డెబ్బైలో, ఎనభైలో, కోతంత తొంభైలో నుంచి, తొంభై నాలుగు, తొంభై ఐదు నుంచి నేను అసలు వినను అమెరికన్ పాటలు, మరి యూకే నుంచి, ఇంగ్లాండ్ నుంచి. సో ఈ పాటలు నేను యూట్యూబ్ మీద వింటున్నాను, మరి స్పాటిఫై, మరి పాండోరా, మొత్తం ల్యాప్టాప్ మీద వింటున్నాను. నేను లోపల అనుకుంటున్నాను, ఎవరో చూస్తున్నారు నా మొహం, వింటున్నారు మైక్రోఫోన్తో, చూస్తున్నారు ఏంటి నేను చేస్తున్నాను ల్యాప్టాప్ మీద. ఇది నా రోజులు, ఇది ఎలాగ నేను బతుకుంటున్నాను ఆ హోటల్లో. ఒక నెల తర్వాత ఏంటి అయింది, CNBC మీద, టీవీ మీద ఇప్పుడు వీళ్ళు కమర్షియల్ బ్రేక్లో వెళ్తారు, ఒక పాట పెడతారు. ఆ రోజులోదే పాటలు, ఇది రెండు వేల పన్నెండు. ఆ రోజులో ఏంటి పాపులర్, ఏంటి జనం వింటున్నారు, పాప్ స్టార్ పాటలు, మరి ఈ ర్యాప్ మ్యూజిక్ అలాంటి పాటలు నేను అసలు వినను. అలాంటి పాటలు నాకు వాంతులు వస్తాయి. మరి ఏమిటి CNBC చేస్తున్నారు, ఏమి పాట నేను వింటున్నాను సరిగా అప్పుడు నా ల్యాప్టాప్ మీద అదే పాట వాడుతున్నారు ఈ కమర్షియల్ బ్రేక్స్కి. ఇప్పుడు వెళ్తున్నారు కమర్షియల్ బ్రేక్స్ ఆఫ్ ఎయిర్ వెళ్తున్నారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆన్ ఎయిర్ వస్తున్నారు. మామూలుగా ప్రోగ్రామింగ్ ప్రచారం చెప్తున్నారు, ఆ పాట వాడుతున్నారు. మళ్ళీ గుర్తుపెట్టు, ఈ ఏమి పాటలు నేను వింటాను అరవైలో నుంచి డెబ్బైలో ఎనభైలో, ఇది పాత పాటలు. మళ్ళీ ఇప్పుడు నేను చదువుతున్నాను వార్తలు ఆన్లైన్ మీద, నా ల్యాప్టాప్ మీద. నేను మళ్ళీ స్పందన రాస్తున్నాను గూగుల్ ప్లస్ మీద. నేను ఫేస్బుక్ అసలు వాడను. జూయిష్ రోబోట్ ఎవరు రన్ చేస్తాడు ఫేస్బుక్, అసలు నేను కోతంత నమ్మకం ఇవ్వను ఆడికే. ఇన్స్టాగ్రామ్ ఇలాంటి సోషల్ మీడియా యాప్లో నేను అసలు ముట్టుకోను. ఏంటి CNBC చేస్తున్నారు వీళ్ళు? కోటేశ్వరుల గురించి మాట్లాడతారు పొద్దున నుంచి రాత్రి వరకు, ఆర్థిక మార్కెట్ల గురించి, ఆర్థిక ఆర్థిక వ్యవస్థలు గురించి మొత్తం ప్రపంచంలో, మళ్ళీ US లో. మరి నేను ఈ వార్లు జరుగుతున్నాయి ఆ రోజులో, సిరియాతో, లిబియా, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, ఇది మొత్తం వార్లో ఏమిటి US మొదలు పెట్టారు, వాళ్ళు తయారు చేశారు ఈ వార్లు. ఇలాంటి వ్య వ్యవసాయాల గురించి నేను రాస్తున్నాను, స్పందన రాస్తున్నాను. ఏంటి CNBC చేస్తున్నారు వాళ్ళు ఇప్పుడు ఇలాంటి విషయాల గురించి మాట్లాడుతున్నారు టీవీ మీద. మళ్ళీ నా వాక్యాలు నా ఎగ్జాక్ట్ పద్యంలో వాడుతున్నారు వాళ్ళదే రిపోర్టింగ్తో టీవీ మీద. ఇప్పుడు <clears throat> అనకు ఈ పాటలతో ఇలాంటి ఏమిటి జరుగుతుంది వీళ్ళు వాడుతున్నారు, నా సొంత పద్యంలో ఎలాగా నేను రాస్తాను, మాట్లాడతాను, సరిగా ఆ సే అదే వాక్యాలు వాడుతున్నారు అనుకో, అది యాదృచ్ఛికం. సరే, ఒకసారి అవుతుంది బహుశా ఒక సంవత్సరంలో. మరి ఇది జరుగుతుంది ఐదు సార్లు, బహుశా మూడు నాలుగు ఐదు ఆరు సార్లు ఒక్క రోజులో. సో అనుకో నేను పొద్దున లేస్తాను, సాయంత్రం వరకు చూస్తాను CNBC, అది బహుశా ఎనిమిది గంటలు ఎనిమిది గంటల లో మూడు నాలుగు ఐదు ఆరు సార్లు జరుగుతుంది ఇది. ఇప్పుడు ఈ ముందు రెండు వారంలో నేను కోతంత డెనాయల్ లోపల దూరాను. దాని తర్వాత ఊరుకున్నాను, అర్థమైంది, యాక్సెప్ట్ చేశాను, ఇది నిజానికి జరుగుతుంది. CNBC నాకు తెలియదు ఎందుకు మరి ఎలాగా దేని గురించి కలుస్తున్నారు నా సొంత ప్రభుత్వంతో ఈ నిఘాతో. ఈ తిరస్కరణ తర్వాత ఏమిటి అర్థమైంది నాకు? ఇప్పుడు CNBC కలవేరు దీని లోపల ఈ నిఘాలో. ఇది ఎఫ్బిఐ కాదు, ఇది నిజానికి CIA. ఇప్పుడు CIA మనం స్పై ఏజెన్సీ. వీళ్ళు ఇంకో ప్రభుత్వాలు ఓవర్త్రో చేస్తారు, సివిల్ వార్స్ తయారు చేస్తారు, వార్లు.